కేశినేని నాని పార్టీ వదిలి బయటకు వెళ్ళిన దగ్గర నుంచి చంద్రబాబు నాయుడు గారి మీద చేస్తున్న ఆరోపణలు, అలాగే నిన్నగాక మొన్న పార్టీ నుంచి బయటకు వెళ్ళిన రాయపాటి రంగారావు చంద్రబాబు నాయుడు గారి మీద చేస్తున్న ఆరోపణల్ని అసలు ఎలా చూడాలంటారు?
కేశినేని నాని మరి పార్టీలో రెండుసార్లు ఎంపీగా చేసి చివరాఖరిలో మీ కుటుంబ సమస్యలను తీసుకొచ్చి పార్టీకి రుద్దుతున్నాడు. మీ కుటుంబ సభ్యుల్లో మీకు మీకు తగాదులు ఉన్నాయి ఉండొచ్చు, కానీ అది పార్టీకి రుద్ది పార్టీని భగ్నం చేసే పని చేస్తే అది నచ్చుతుందా? మెచ్చుతారా ఎవరైనా? నీ సొంత తమ్ముణ్ణి నువ్వు ఎన్ని అవమానాలు పరిచావో కేశినేని నాని, అతను బరాయించి కూడా నా అన్న నా అన్న కావాలని చెప్పేసి అతను ఎంతో ప్రేమతో నీ దగ్గరకు వచ్చినా నువ్వు అతన్ని తిరస్కరించి వ్యాపారాల్లో ఇబ్బంది పెట్టి చిన్నిని బాగా ఇబ్బందులు పెట్టి మరి యువగళంలో కానీ చంద్రబాబు నాయుడు గారి అరెస్టు టైంలో కూడా బాగా స్పందించి ఆయన ముందు నడిచి పార్టీకి అండగా ఉన్న వ్యక్తిని నువ్వు ఈ విధంగా హేళన చేసి మాట్లాడుతున్నావంటే నీకు సిగ్గు, శరం, సీము, నెత్తురు అనేది ఉంటే నువ్వు ఏ పార్టీలో కూడా వెళ్ళకూడదు అసలు వాస్తవంగా అయితే. మరి నిన్న నిన్న జరిగిన పరిణామం ఏంటంటే నువ్వు వెంటనే వెళ్ళిపోయి పార్టీకి రాజీనామా చేస్తున్నానని చెప్పేసి రాజీనామా చేసి నువ్వు జగన్మోహన్ రెడ్డిని కలిసి వెళ్ళి కండవా కప్పుకొని మరి ఈ రోజున నీకు టికెట్ కన్ఫామ్ అయిందో లేదో తెలియదు కానీ మరి ఎంపీ టికెట్గా నువ్వు మళ్ళీ పోటీ చేయాలనుకుంటున్నావు వైసీపీ తరఫున. ఓడిపోయే పార్టీతో వెళ్ళి ఏం చేయదలుచుకున్నావు? మళ్ళీ ఇబ్బందులు కొని తెచ్చుకోమాక, నష్టాలు అంటున్నావు, వ్యాపారాల్లో నష్టం అంటున్నావు, మరి ట్రావెల్స్ బస్సులన్నీ ఆపుకున్నావు, కార్గో పెట్టుకున్నావు, మరి వ్యాపార సంస్థలు నడుపుకుంటున్నావు కదా, నీకు ఏమొచ్చింది నష్టం? పార్టీ ఏం చేసిందని నీకు పార్టీ ఏమన్నా ఇబ్బంది పెట్టిందా? అంటే నీకు ఎంపీగా ఇచ్చి ఎంపీ గెలుపు గెలుచు గెలవటం దానికోసం ఎంతో కృషి చేస్తే మరి నీ కూతురికి మేయర్గా కన్ఫర్మ్ చేస్తే గెలిపించుకోలేకపోయావు. చిన్న ఒక కార్పొరేటర్ గెలిచి ఈ రాజీనామా చేస్తున్నారంటే ఎంత సిగ్గుసేటు. పార్టీ ఎప్పుడు అన్యాయం చేయదయా? మీ లుకలుకలన్నీ తీసుకొచ్చి పార్టీని రుద్దితే ఎలాగా? కేశినేని నాని చిన్ని ఎన్ని అవమానాలు భరించినా నీ కోసం నీకు నీ తప్పించి మనమందరం కుటుంబ సభ్యులు ఈ వివాదాలు ఉండకూడదని చెప్పేసి నీ కోసం తప్పించి చేస్తుంటే అతని మీద అన్ని ఆరోపణలు చేస్తూ నువ్వు అతన్ని ఎదగనీయకుండా చేయాలని ఎంతో కుట్ర కుతంత్ర కుతంత్రాలు చేసి నువ్వు భగ్నం చేస్తున్నావు. మరి రేపు అతనికి టికెట్ కన్ఫర్మ్ అయితే నువ్వు గెలుస్తావో నీ తమ్ముడు గెలుస్తాడో చూసుకో.
ఇది నువ్వు సవాల్ ఇసరాల్సింది. పార్టీ మీద కాదు, పార్టీ మారావు, వెళ్ళిపోయావు, వైసీపీ పార్టీలో చేరావు. రేపు దమ్ము, నీ దమ్ము ధైర్యం ఏంటనేది రేపు అక్కడ చూపించు. ప్రజలకి మేలు చేయలే. మరి ఈ ఐదేళ్ళు పార్టీ కూడా నిన్ను గమనించనే ఉంది. నువ్వేం ఏం చేష్టాలు చేసింది, ఎక్కడ ఎవరితో కలుస్తుంది అన్నీ ఆ పార్టీకి హైకమాండ్ గుర్తించే నిన్ను దూరం పెట్టింది. రాష్ట్ర ఆఫీసు పగలగొడితే ఒక ఎంపీగా నువ్వు స్పందించలేకపోయావు. పక్కన జరిగింది నీకు అతి దగ్గర సభ దూరంలో. కనీసం రాష్ట్ర ఆఫీసును పగలగొడితే, మన దేవాలయం లాంటి రాష్ట్ర ఆఫీసుని పగలగొడితే నువ్వు స్పందించలేదు కేశినేని నాని. ఇదేనా నీ విజ్ఞత? ఇదేనా పార్టీ ఉన్న అభిమానం? మరి అన్నీ స్పందించాలి కదా. కనీసం చిన్న కార్యకర్త కూడా బాధపడిపోతున్నాడు ఈరోజు రాష్ట్ర ఆఫీసును పగలగొట్టారంటే వైసీపీ మోకలు. మరి ఏమనాలా దీన్ని? వికృత శాస్త్రాలు అనాలా, ఇంత శాస్త్రాలు అనాలా, రాక్షస రాజ్యం అనాలా? దాని మీద నువ్వు స్పందించి చేస్తే నీకెంతో గౌరవంగా గౌరవం కూడా వచ్చేది, ప్రజల్లో నీకు ఆదరణ పెరిగేది. ప్రజల్లో నీకు ఆదరణ లేదని నువ్వు వాళ్ళ పార్టీ మారటానికి కారణం. నువ్వు పార్టీ మారెళ్ళి కూడా నువ్వు ఈ విధంగా మాట్లాడుతున్నావంటే చిన్నపిల్లోడికి నీకేం తేడా లేనట్టుగా ఉంది నాకు తెలిసి అయితే కేశినేని నాని.
సరే, ఇదంతా ఒక ఎత్తు అయితే కనుక ఒక పక్కన గుడివాడ అమర్నాథ్ మాట్లాడుతూ, అంటే మన IT శాఖ మంత్రి గుడివాడ అమర్నాథ్ ఐడియా ఉన్నారా?
అదే కో కోడిగుడ్డు మీద ఏకలు బీగుతుంటాడు ఆయన. పాపం రాష్ట్రానికి తేటం ఏమి తేలేడు. కానీ మరి ఆ రోజున మరి ముప్పై కోట్లు ముప్పై లక్షల కోట్లు ఏదో ప్రకటించారు. ఏ వెయ్యి ఎక్కడి నుంచి ఎక్కడ పెడుతున్నారు? ఆ పరిశ్రమలు తెస్తానన్నావు కదా, కనీసం నువ్వు మరి మినిస్టర్ అయిన తర్వాత అమర్నాథ్ గారు ఒక పరిశ్రమను పెట్టారా, లేదంటే ఏమన్నా డ్రాయర్ల కంపెనీలు ఏమన్నా పెడతారా? డ్రాయర్ల బన్నీల కంపెనీలు ఏమన్నా అవన్నా కనీసం పెడితే కనీసం ఒక ఐదు ఆరు వేల మందికి ఉపాధి దొరుకుతుంది.
ఇదంతా ఒక ఎత్తు అయితే ఆయన మాట్లాడుతూ చంద్రబాబు ఇప్పటికీ వచ్చిన జ ఇది బెయిల్ మీద వచ్చిన దొంగే అంటూ చేసిన వ్యాఖ్యలను అసలు ఎలా చూడాలంటారు?
అసలు నేరమనే నిరూపణే కానప్పుడు దొంగ ఎలా అవుతాడు? దొంగని ముద్రేస్తున్నారు. అధికారంలో ఉండారు కాబట్టి మీరు సిఐడి, సిబిఐ కోర్టు కేసులు వేయటం, లెగిస్తే తెల్లారిపాటికి ఒక కేసులు పెట్టడం, ఇది ఇది అది ప్రజలు మెచ్చుకోదగ్గిందేనా? ప్రజలు చీ చా అనే స్థితికి మీ వైసీపీ పార్టీ అనేది దిగజారిపోయి ఆడవాళ్ళ మీద ఎట్టా పడితే అట్లా మాట్లాడటం, సంస్కారం లేకుండా మాట్లాడటం, ఒక వింత చేష్టలుగా ప్రవర్తించటం, మరి మీ మీ ముఖ్యమంత్రికి పిచ్చెక్కిందేమో నాకు తెలిసి. మరి ఒక నియోజకవర్గం నుంచి ఇంకో నియోజకవర్గం ట్రాన్స్ఫర్ చేస్తే ట్రాన్స్ఫర్ పెడుతున్నాడు. మరి ఇది ఏమన్నా ఎంప్లాయీస్ ఏమన్నా?
అంటే దానికి అంబటి రాంబాబు ఏమంటున్నాడంటే మా ఇన్ఛార్జీలు మా ఇష్టం, మీరెవరు అడగటానికి అంటున్నాడుగా.
ప్రతిపక్షంగా మేము మాట్లాడతామయ్యా. ప్రతిపక్షంగా మాట్లాడినప్పుడు నువ్వు కౌంటర్ మీద కౌంటర్ ఇవ్వు, కౌంటర్ ఇవ్వు, ఇబ్బంది లేదు.
కౌంటర్ ఇబ్బంది లేదు, ప్రతి విమర్శగా ఉండాలి. కానీ బూతులు మాట్లాడటం, డ్యాన్సులు వేయటం ఇది ఏం చేష్టలైనా? నువ్వు ఒక ఒక మినిస్టర్గా ఉండవు, ఇరిగేషన్ శాఖ మినిస్టర్గా ఉండవు అంబటి రాంబాబు. ఏమిటి నీకు టికెట్ అయినా కన్ఫామ్ అయిందా లేదా? టికెట్ కన్ఫామ్ కాలా. సత్తెనపల్లిలో మరి కన్నాని కన్నా గారికి తెలుగుదేశం పార్టీ అనేది సీట్ ఇచ్చింది, అతను ప్రచారం చేసుకుంటున్నాడు. మరి నీ పరిస్థితి ఏంటో నువ్వు ఒక్కసారి ఆలోచించు. మరి నిన్న ఏదో ఎస్సీలను అవమానించు అని చెప్పేసి వాళ్ళు మీటింగ్ పెట్టుకొని నువ్వు మా ప్రాంతానికి రావసరం లేదు అని చెప్పేసి ఒక ఎంపీపీ పాపం డబ్బులు బాగా విపరీతం ఖర్చు పెట్టి పాపం నష్టపోయి ఏడుస్తుంది. నిన్న నిన్న పరిస్థితి చూస్తుంటే నీ సత్తెనపల్లి నియోజకవర్గంలో అందరూ రాజీనామా చేస్తున్నారు. రేపొద్దున తెలుగుదేశం పార్టీకి మోసం చేసి వెళ్ళిపోయిన వాళ్ళు మొత్తం కూడా మేము పొరపాటు చేసాం, తెలుగుదేశం పార్టీ మాకు మంచి భవిష్యత్తు ఇచ్చింది, ఏదో కొత్తగా వచ్చింది వైసీపీ పార్టీ, కొత్తగా పుట్టిన పార్టీ అని చెప్పేసి ఆ పార్టీలో చేరితే వాళ్ళందరూ అన్యాయం అయిపోయి లక్షలు కోట్ల రూపాయలు ఖర్చులు పెట్టుకుని వాళ్ళు గెలిచి కనీసం వాళ్ళకి నిర్వీర్యం చేశారు. వాళ్ళని ఇబ్బంది పెట్టి గ్రామాల్లో కనీసం అభివృద్ధి అనేది లేకుండా ఇబ్బందులు పెడుతూ వాళ్ళని అవసరమైతే వాళ్ళ మీద కేసులు పెట్టడం చేయటం జరుగుతుంది.
అలా అలా కాదు, ఒక పక్కన చూస్తేనేమో మరి జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ముప్పై కేసుల్లో బెయిల్ పొంది బయట ఉన్నారు. దాని గురించి ఎందుకని ఈ నాయకులు ఎవరు మాట్లాడట్లేదు? మరి చూస్తే చంద్రబాబు నాయుడు గారి మీద పెట్టిన కేసుల మీద కూడా చంద్రబాబు నాయుడు గారు కూడా ఉన్న బెయిల్ మీదే. కానీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారిని టార్గెట్ చేయడం అనుకున్న కారణం ఏమనుకోవచ్చు అంటారు?
అది డైవర్ట్ చేసే పాలిటిక్స్. ఇతను ఇతను క్రిమినల్, ఇతను నేర నేరస్తుడు, నేరగాడు. అన్ని నేరాలు చేసి కూడా కోర్టుకి వెళ్ళ వెళ్ళలేకపోతున్నాడంటే ఎంత మేనేజ్మెంట్ చేస్తున్నాడో ప్రజలకు కూడా అర్థమవుతుందిగా. ఈ రోజున ఇతను ఎన్ని ఎంత మేనేజ్ చేస్తున్నాడో ఇతనికి కేంద్రం పూర్తి స్థాయిలో జగన్మోహన్ రెడ్డి అనే అతనికి పూర్తి స్థాయిలో కేంద్రం సహకరిస్తుంది. ఆంధ్రప్రదేశ్ ప్రజలను మోసం చేసింది. ఒకప్పుడు కాంగ్రెస్ పార్టీ మోసం విడగొట్టి మోసం చేస్తే వీళ్ళు మనకు నిధులు నియమాలు నియమకాలు లేకుండా పరిశ్రమలు రానియకుండా అడ్డుపడుతుంది కేంద్ర ప్రభుత్వం. మరి కేంద్ర ప్రభుత్వం ఏమో తెలుగుదేశం పార్టీతో కలవాలని మరి సగం పెద్దలేమో తెలుగుదేశం పార్టీ సపోర్ట్ చేస్తుంటే సగం పెద్దలేమో ఆ బీజేపీలో ఉండే పెద్దలేమో వద్దు తెలుగుదేశం పార్టీ వద్దు, మనం సింగిల్గా వెళ్ళిపోదాము, మన మన బలం ఎంతో తీసు నిరూపించుకుందాం అని చెప్పేసి బీజేపీ నాయకులు అంటం జరుగుతుంది. మరి వాళ్ళ పరిస్థితి ఏంటో కనీసం నోటాకు పడే ఓట్లు కూడా వాళ్ళకి పడవు బీజేపీకి ఆంధ్రప్రదేశ్లో.
సరే, ఇదంతా ఒక ఎత్తు అయితే గనక సంక్రాంతి సంబరాలు చేసిన జగన్మోహన్ రెడ్డి ఈ సంక్రాంతి సంబరాలను ఎలా చూడొచ్చు అంటారు?
పాపం మరి ధర్నాలు చేస్తున్నారు పాపం అంగన్వాడీ వాళ్ళు, నిన్నటిదాకా మున్సిపాలిటీ వాళ్ళు చేశారు. పాపం వాళ్ళ కోరికలు తీర్చి కనీసం ఆ నువ్వు పెట్టే ఖర్చు కోట్ల రూపాయల ఖర్చు ఉంటుంది. నువ్వు ఆ డా సినీ సెట్టింగ్స్ అన్నీ చేసి అంత అవసరం అంటావా? పొలాల్లో పెట్టకూడదా? పొలాల్లో సంక్రాంతి పండుగ అంటే రైతుల పండుగ. ఆ రైతుల పండుగ ఎక్కడన్నా పొలాల్లో పెడితే ఎంత సంబరపడేవాళ్ళు. ఒక నువ్వు ఒక సినిమా సెట్టింగ్లు చేసుకొని నిన్ను పొగడతలు పొగిడే పాటలు పాడించుకుంటూ, నీ నిన్ను పొగిడే మిమిక్రీలు పెట్టించుకుంటూ, నీలో నువ్వు ఆనందపడుతూ ఇకృత ఆనందం అంటారు అది. ప్రజల కోసం చేసే నాయకుడు ఇకృత ఆనందం పొందితే అది ప్రజల మీద ఎంత భారం పడుతుందో తెలుసా? అది నీకు తెలియదు. నీ చేష్టలు అంటేనే వికృత చేష్టలు. అసలు ఎంత సైకో అంటే, సైకో అంటే ఎదుటి మనిషిని కూడా లెక్క చేయడు. ఒక ఎమ్మెల్యే అంటే ఇలువ ఉండదు, ఒక ఎంపీ అంటే ఇలువ ఉండదు, కనీసం నీ కార్యకర్తల కన్నా ఇలువ అన్న ఇవ్వయా? రెండు వేల పద్నాలుగు రెండు వేల తొమ్మిది నువ్వు పార్టీ పెట్టావు కదా, మరి నడుపుకున్నావు పార్టీని. దరిదాపు పన్నెండు పద్నాలుగు సంవత్సరాలు అవుతుంది పార్టీ పెట్టి కూడా. నీలో ఏమన్నా మార్పు వచ్చిందా? నాకు సీఎం కావాలి సీఎం కావాలని చెప్పేసావు, కాంగ్రెస్ అధిష్టానాన్ని వ్యతిరేకించావు, సొంతగా నీ బలాన్ని నిరూపించుకున్నావు, నీ సామాజిక వర్గాన్ని మొత్తం లాగేశావు, ఇతర పార్టీలను కూడా లాక్కున్నావు మొత్తాన్ని. వాళ్ళందరినీ లాక్కొని నీ బలం నిరూపించుకొని సీఎం పీఠం ఎక్కావు. సీఎం పీఠం ఎక్కిన తర్వాత నీలో మార్పు ఏమైనా ఉందంటే మార్పు లేదు. అదేమనంటే నీకు ఎదురు తిరిగితే వాళ్ళ తెల్లారిపాటికి లారీ గుద్ది చంపిద్దంట ఈయన చేసే శాస్త్రలకి. జగన్మోహన్ రెడ్డి గారు శాసనం అలాగుంటుంది. ఒక ముఖ్యమంత్రి కాదు అతను, ఒక నియంత, నియంత ధోరణితోనే పోతున్నాడు. శాశ్వత ముఖ్యమంత్రి అనుకుంటున్నాడేమో. ప్రజలిచ్చే తీర్పుకి రేపొద్దున రాబోయే రోజుల్లో నువ్వు మళ్ళీ జైల్లో పడి శిక్ష అనుభవిస్తావు.